జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము షడూర్ముల లక్షణము ముప్పై మూడవ పద్యము. పృథివి జీవులకెల్ల క్షుద తృష్ణలును రెండు ప్రాణధర్మములని పలుకబడెను. శోకమోహంబులు శోధింపగా మనోధర్మములని వాటి దలుపబడెను. జనన మరణంబులు జడరూపమైనట్టి దేహధర్మములని తెలియబడెను. ఇవి షడూర్ములటంచు ఇవి షడూర్ములటంచు వివిధ మార్గంబుల వివరించి వీటిని విడచి నిన్ను సద్గురూక్తంబుగా గన్న సజ్జనుండు నిష్కల బ్రహ్మమయ్యుండు నిగమ వినుత. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకమునందు ఈరోజు మనం ముప్పై మూడవ శేషపద్యాన్ని షడూర్ముల లక్షణాన్ని ముచ్చటించుకుందాం. దీనికి మునుపు అష్టదిక్పాలక స్థల నిర్ణయాన్ని చేసినటువంటి గురుదేవులు ఈ జీవుడు స్థూల దేహాభిమానై ఏ దిక్కులో ఏ విధంగా ఏ రూపంగా ఉంటాడు అనేటువంటి విషయాన్ని తేట తెల్లం చేసి, నాయనా శిష్య, షడూర్ముల లక్షణం. మామూలుగా ఊర్మి అంటేనే అర్థం అలా అని, నొప్పి అని, ప్రకాశం అనేటువంటి అర్థాలు ఉన్నాయి. అయితే పారమార్థిక అర్థంలో ఊర్మి అంటే ధర్మము అని, వాటి యొక్క సహజ ధర్మం అది. ఇంకా తత్వం అని కూడా అనవచ్చు. కారణం ఏంటంటే ఈ అల ఏ విధంగా అయితే అల కానీ నొప్పి కానీ ఈ ప్రకాశం కానీ ఇవి ఒకప్పుడు ఉన్నట్లు ఇంకొకప్పుడు ఉండవు, ఇవి మారుతూ ఉంటాయి. అంటే ఒకరోజు ఉన్నట్లుగా ఒకరోజు ఉండవు ఇవి. ఇవి దేహధర్మాలుగా, మనోధర్మాలుగా, ప్రాణధర్మాలుగా ఉంటాయి. అదే చెప్తున్నారు ఇక్కడ నాయన శిష్య, హృది జీవులకెల్లా క్షుద తృష్ణలను రెండు ప్రాణధర్మములని పలుకబడెను. ఏం చెప్పారు పెద్దలు?
ఈ భూమి మీద ఉండబడేటువంటి సర్వ జీవరాశికంతా కూడా ఆకలి దప్పికలు అనబడేటువంటివి ఉన్నాయి. ఇవి ప్రాణి యొక్క సహజ ధర్మాలు ఇవి. ఆ ఆకలి దప్పికలతోనే జీవి యొక్క మనుగడ సాగుతూ ఉన్నది. అలా ఉన్నాయి ఇవి. అవి ప్రాణధర్మాలు అవి. ఇక శోకమోహంబులు శోధింపగా మనోధర్మములని వాటి దలుపబడెను. శోధించి చూసినట్లయితే ఈ మనస్సు యొక్క ధర్మములు ఏంటి? మనస్సు యొక్క ధర్మాలు శోకము, మోహము. ఈ రెంటి మధ్యనే ఉన్నది శోకించటం, బాధపడటం, అన్నిటినీ మోహించటం. ఈ శోకావేశంతో, శోకతత్వముతో, శోక ధర్మంతో ఉన్నాయి. ఇవి మనస్సు యొక్క ధర్మం ఇది. అలానే మోహము కూడా మనస్సు యొక్క ధర్మం మోహం. కాబట్టి ఈ రెంటినీ కూడా మనస్సు యొక్క ధర్మాలు అని తెలుసుకోవాలి. ఇక శిష్య, జనన మరణంబులు జడరూపమైనట్టి దేహ ధర్మములని తెలియబడెను. ఈ జనన మరణములు అనబడేటువంటివి ఈ దేహ ధర్మాలు ఇవి. ఈ జడరూపమైనటువంటి ఈ శిథిలమయ్యేటువంటి దేహం యొక్క ధర్మాలు. అంటే ఆకలి దప్పికలు ప్రాణధర్మాలు, శోకమోహములు మనస్సు యొక్క ధర్మాలు, చావు పుట్టుకలు దేహధర్మాలు. ఇవి షడూర్ములటంచు వివిధ మార్గంబుల వివరించి వీటిని విడిచి నిన్ను చేయవలసిందేంటి? ఇవి షడూర్ములు, ఆరు రకములైనటువంటి అలలు, ఆరు రకములైనటువంటి వంకరలు, ఆరు రకములైనటువంటి ధర్మాలు, ఆరు రకములైనటువంటి నొప్పులు, బాధలు. ఇవి అలా వివరించుకోవాలి, అలా తెలుసుకోవాలి. ఈ ప్రాణధర్మములు కానీ, అలానే మనోధర్మములు, ఇంకా దేహధర్మాలు, వాటిని వివరించి వీటిని విడిచి నిన్ను సద్గురుక్తంబుగా గన్న సజ్జనుండు నిష్కళ బ్రహ్మమయుండు నిగమ వినుత రమ్య గుణరామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. వీటిని విడిచి ఈ షడూర్ములతో మమేకం కాకుండా ఎవరైతే సద్గురుక్తంబుగా గురుయుక్తముగా నిన్ను కన్నటువంటి ఆ గురు రూపాన్ని దర్శించినటువంటి ఆ నిజగురుమూర్తి స్వరూపమే కాక గురు నిజ స్వరూపాన్ని దర్శించినటువంటి అలాంటి సజ్జనుడు నిష్కళ బ్రహ్మమై ఉండు, నిష్కళ బ్రహ్మరూపంగా పొంది ఉంటాడు. ఇక్కడ సకల బ్రహ్మము కాదు, నిష్కళ బ్రహ్మము. ఏ కళలు లేవు అక్కడ, మనోధర్మములు, ప్రాణధర్మములు, దేహధర్మములు అనబడేటువంటివి లేవు. అందుకే నిగమ వినుత అంటున్నారు. వేదములు నుతించబడినటువంటి వాడా అని శిష్యుణ్ణి సంబోధిస్తూ ఉన్నాడు. ఎందుకని? వేదములు కానీ ఉపనిషత్తులు కానీ అన్నీ నీవే అయ్యున్నావు, సమస్తము నీవే అయ్యున్నావు. మనం గతంలో సుషుమ్న నాడీ లక్షణంలో చెప్పుకున్నాం, సర్వం కూడా నీవే అయ్యున్నావు. కాబట్టి ఓ నిగమ వినుత, సకల జీవులకు క్షుతతృష్ణలు అనబడేటువంటివి ప్రాణధర్మములుగా, శోకమోహములే మనోధర్మములుగా, జనన మరణములు దేహధర్మములుగా, ఎవరైతే వీటిని షడూర్ములుగా విచారించి విడిచిపెట్టి గురు ముఖార విందమున పరమాత్మ దర్శనం కావించుకోవాలి అని మనకు తెలియజేశారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.